ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇది మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క కల అధ్యక్ష. ఏదైతే గోదావరి వరద నీరు అరవై మూడు పాయింట్ రెండు సున్నా టీఎంసీల నీటిని తరలించి దగ్గర దగ్గర ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశం, ముప్పై లక్షల మంది ప్రజలకు త్రాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశంతో అందులో కూడా పర్టికులర్ గా ఏదైతే ఈ యొక్క అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాలకి ఈ యొక్క ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు ఒక లైఫ్ లైన్ గా ఉండాలనేటువంటి ఆలోచనతో మరి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది అధ్యక్ష. ఏదైతే ఈ యొక్క ఇంత ఇంపార్టెంట్ అయినటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మరి ఏదైతే ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో మరి ఏడు వేల రెండు వందల పద్నాలుగు కోట్లకి పరిపాలనా పరమైనటువంటి అనుమతులు ఇచ్చారు తప్ప తర్వాత ఈ యొక్క పనులకు సంబంధించి ఏ మాత్రం కూడా జరగనటువంటి పని మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అటువంటి సందర్భంలో ఏదైతే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు రెండు వేల పదిహేడులో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఫేజ్ వన్ గా ఏదైతే పది టీఎంసీల నీటిని దగ్గర దగ్గర లక్షా ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశంతో అధ్యక్ష ఈ ఫేజ్ వన్ లో మీది కూడా నర్సీపట్నం అందులో కూడా నలభై వేలు ఎకరాల వరకు కూడా ఇందులో ఉంది. ఈ రకంగా ఆయన ఏదైతే రెండు వేల ఇరవై రెండు కోట్లకు ఆ రోజు టెండర్స్ ని పిలిచడం జరిగింది. ఫేజ్ వన్ లో దగ్గర దగ్గర కొంత ఎర్త్ వర్క్, అదేవిధంగా సర్వే మాత్రం జరిగినటువంటి స్థితిలో మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడంతో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ ఫేజ్ వన్ కి చేసింది సున్నా అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే రెండు వేల ఇరవైలో ఆర్భాటంగా ఫేజ్ టూ అని చెప్పి ఏదైతే పదిహేను వేల ఇరవై ఎనిమిది కోట్లు ఫేజ్ టూ కి, ఫేజ్ వన్ కి రెండు వేల ఇరవై రెండు కోట్లు, మొత్తం పదిహేడు వేల యాభై కోట్లు పరిపాలన అనుమతులు.
ప్రభుత్వం మద్యం దుకాణాల ద్వారా పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు పదమూడు పాయింట్ ఐదు కోట్ల మొత్తం విక్రయంలో రిటైల్ అవుట్లెట్లు రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు కాలంలో ఆరు వందల పదిహేను కోట్లు మాత్రమే డిజిటల్ విధానంలో నమోదైంది అధ్యక్ష. తీసుకున్న చర్య అధ్యక్ష, సమర్థవంతమైన పనితీరు ఉండేలా చోటన ఒక నియంత్రణ రేఖను అమలు చేసేలా నిషేధం అండ్ అబ్కారీ శాఖని పునర్వ్యవస్థీకరించడం జరిగింది అధ్యక్ష. దానికోసమే గతంలో వాళ్ళు వాళ్ళ చేతుల్లో ఉంచుకోవడం కోసం సెబ్ అని పెట్టి మొత్తం డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి సెవెంటీ పర్సెంట్ ఎక్సైజ్ లో ఉన్నటువంటి సిబ్బందిని మొత్తాన్ని కూడా వాళ్ళని ఎస్ సెబ్ అని పెట్టి వాళ్ళకి అర్హత వాళ్ళు అధికారం లేకుండా చేసినటువంటి పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డెబ్బై శాతం మందిని మళ్ళీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఇవాళ ఎందుకంటే ప్రొహిబిషన్ చేయాల్సినటువంటి శాఖను తీసుకెళ్లి నిర్వీర్యంగా వాళ్ళని పక్కన పెట్టేయడం జరిగింది అధ్యక్ష. అలాగే మాన్యువల్ గా గతంలో మాన్యువల్ గానే ఆర్డర్ అండ్ సప్లై ఉండేది, మళ్ళీ ఇప్పుడు ఓఎఫ్ఎస్ ద్వారా ఉంచడం నుండి పారదర్శకంగా ఆటోమేటిక్ సిస్టమ్ జనరేట్ చేసి ఓఎస్ఎఫ్ వ్యవస్థను మారడం, తాజాగా మద్యం రేట్లు కూడా నియంత్రించడానికి టెండర్ కమిటీని కూడా ఖరారు చేయడం జరిగింది అధ్యక్ష. ప్రైవేట్ వ్యక్తుల ద్వారా రిటైల్ చిల్లర దుకాణాలు నిర్వహించ నిర్వహణ ఈ నూతన అబ్కారీ విధానంలో రూపొందించడం జరిగింది అధ్యక్ష. ఎంఎన్సీలన్నీ అన్నిటికి చెందిన జాతీయ కంపెనీలకు చెందిన బ్రాండ్స్ అన్నిటిని మార్కెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. జాతీయ కంపెనీల నుండి one M one eighty M L ఒకటికి తొంభై తొమ్మిది రూపాయల చొప్పున మంచి నాణ్యత గల భరించదగిన మద్యాన్ని లభ్యంగా ఉంచడం ద్వారా నిరుపేద వర్గాలకి భరించదగ్గ ధరలకే నాణ్యమైన మద్యం ల- ఆ, లభించేలాగా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. పదమూడు పారా పరిమిత ఐఎంఎఫ్ఎల్ కోసం, తొమ్మిది పారా పరిమితుల రమ్ కోసం, పరి- ప- పది పారామీటర్ల బీర్ కోసం ఏడు పారామీటర్లో పరీక్షలు విజయవంతంగా అమలు చేయడం జరిగింది అధ్యక్ష. దీనికోసం ప్రత్యేకంగా ల్యాబ్లో కూడా లేటెస్ట్ టెక్నాలజీ ఉన్నటువంటి మిషనరీ కూడా తెచ్చి వాటిలో ల్యాబ్ టెక్నీషియన్ చేయడం జరిగింది. గతంలో కేవలం ఓన్లీ దాంట్లో ఎంత ఆల్కహాల్ పర్సెంట్ ఉందని మాత్రమే టెస్టులు చేసేవాళ్ళు అధ్యక్ష. ఇవాళ ఐఎంఎఫ్ఎల్లో.